వరంగల్ తూర్పు నియోజకవర్గంలో యువతకు ఉ- స్వయం ఉపాధి కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నామని నెక్ జోనల్ చైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్రావు అన్నారు. ఆదివారం ఓసిటీలోని ఆయన నివాసంలో ఎగ్ కార్డ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నెక్ జాతీయ అధ్యక్షురాలు ర- అనురాధ దేశాయ్ సహకారంతో ఇప్పటికే ఐదు వందల మందికి ఎగ్ కార్డ్స్ అందజేసి స్వయం ఉపాధి కల్పిస్తున్నామని అన్నారు. ఈ రోజు మరొక వంద మందికి ఎగ్ కార్డ్స్ అందజేస్తున్నందుకు ఆనందంగా ఉందన్నారు. నెక్ సిఇఓఓ డాక్టర్ అనమాలై ఏంజల్ కుమార్ వరంగల్ యువత ఉపాధి కల్పించడంలో ప్రదీప్రావు కృషి అనిర్వచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ ఎర్రబెల్లి వినీత్ రావు, పోల్ పౌల్ట్రీ రైతులు రామారావు, రాంప్రసాద్, శ్రీనివాసరెడ్డి, హైదరాబాద్ సభ్యులు విజయ్ కుమార్, వరంగల్ మార్కెట్ సర్వర్ వినయ్ తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లు అంటే రోడ్ల మీద పెట్టుకొని ఏమీ లేకుండా వర్షంలో తడుస్తూ చలికి ఇబ్బంది పడ్డా, ఎండకు ఇబ్బంది పడ్డా, ఈగలు ఇట్లాంటి ఉండొద్దు అనే ఉద్దేశంతో మా మేడం చైర్పర్సన్ అనురాధ దేశాయ్ గారి సహకారంతో, వారికి చిరు వ్యాపారుల మీద ఉన్న ప్రేమతో ఒక్కొక్కటి సుమారుగా అరవై వేలు నుంచి ఖర్చు అయ్యే విధంగా అన్ని తీర్ల గ్యాసు, పొయ్యి, గిన్నెలు, కుర్చీలు అన్నీ అంటే డబ్బాలు అన్నీ దాచుకునే విధంగా ఈ మోడల్ తయారు చేసి ఇది ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు ఇవ్వటం జరుగుతుంది. ఇట్లా మేము ఒక ఐదు వందలు మన దగ్గర ఇవ్వాలి. మా కాన్స్టిట్యున్సీ, మన వరంగల్ పరిస్థితి వివరించి మా షేర్ కూడా ఉండే విధంగా ఒక ఐదు వందలు శాంక్షన్ చేసి ఇక్కడ ఐదు వందల మందికి చిరు వ్యాపారులకు సాయం చేయడం జరుగుతుంది. ఆ సిరిసిల్లాలో ఇవాళ గతంగా మూడు వందల మంది ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. ఇవాళ వంద మందికి ఇవాళ ఇవ్వటం మీరంతా చూశారు. అదేవిధంగా ఇంకా రాబోయే రోజులలో కూడా ఇంకొక ఐదు వందలు శాంక్షన్ చేయించి ఈ వరంగల్ నగర చిరు వ్యాపారులు ఎవ్వరికీ ఖాళీ ఉండకుండా ప్రతి ఒక్కలకు ఈ విధంగా సాయం చేయాలనే సంకల్పంతో నేను ఈ కార్యక్రమం తీసుకున్నాను. వారందరి వరంగల్లో మాత్రం ఎవరు రోడ్ల మీద ఖాళీగా అమ్మకుండా మిర్చీలు, బండ్లు ఏమైనా అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మీ అందరి సహకారంతో అంటే వరంగల్ చుట్టుపక్కల కూడా ఇస్తున్నాం కొందరికి. వీళ్ళకి మన వాళ్ళకి చుట్టాలు గిట్టాలు ఉంటారు కదా, ఎయిటీ పర్సెంట్ మన వరంగల్ ఇస్తే వారి బంధువులకు కూడా అక్కడ ఇక్కడ ఉంటే ఇస్తున్నాం. కానీ మేజర్ వరంగల్ సిటీ.